నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని శ్రీలక్ష్మి ప్రసన్న ఫంక్షన్ హాల్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నూతన కమిటీ ఎన్నిక ఆదివారం జరిగింది. శంకరపట్నం మండల నూతన అధ్యక్షుడిగా ఎల్కపేడ్లి సుధీర్ను ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నట్లు జిల్లా అధ్యక్షులు జరిపోతుల మహేందర్ ప్రకటిస్తూ నియామక పత్రాన్ని చేతుల మీదుగా సుధీర్కు అందించారు. మండల గౌరవ అధ్యక్షుడిగా బొంగోని అభిలాష్ గౌడ్, ఎల్కపల్లి మధుకర్, ఉపాధ్యక్షులు జామల్లపల్లి నవీన్, ప్రధాన కార్యదర్శి గరిగ రంజిత్ కుమార్, సహాయ కార్యదర్శులుగా దేవునిరి మల్లేష్, కోశాధికారి కనకం మహేష్, కార్యవర్గ సభ్యులు గోర్ల అనిల్, ఎల్కపల్లి కళ్యాణ్లను ఏకగ్రీవంగా నియమించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి మహేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపెల్లి సతీష్, రాష్ట్ర కార్యదర్శి సాంబాది కొమరయ్య, అంతడుపుల బాపు, రాష్ట్ర కార్యనిర్వహణాధికారి సవంతడుపుల సంపత్, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ఇరుగు రాలకిష్టయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శులు బూత్కూరి కాంత, పార్నంది జలపతి, గరిగె ప్రభాకర్, బండారి తిరుపతి, బొజ్జ చంద్రమౌళి, సంఘ నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన విస్తృతపరచాలని మండల నూతన కమిటీకి సూచించారు. ఇక నూతన అధ్యక్షుడిగా ఎలకపల్లి సుధీర్ని ఎన్నుకున్నందుకు సంఘం బలోపేతానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతకు తోడ్పడతామని కృతజ్ఞతలు తెలిపారు.
భూ సమస్యల విషయంలో చూసిన కాబట్టి ఎంతో కొంతమంది రాజకీయ నాయకులు కూడా వెళ్తున్నారు. ఆహా, ఈరోజు అంబేద్కర్ ఆల్ ఇండియా అంబేద్కర్ దళితుల హక్కుల కోసం, అంబేద్కర్ మహనీయుని కమిషన్ హక్కుల కోసం ఫైట్ చేస్తున్నారంటే దాంట్లో మనం ఆలోచన ప్రముఖ.
గారి నాయకత్వం, ఎల్కపల్లి సుధీర్ గారి నాయకత్వం, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. స్వార్థానికి ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఆయన ఒకవేళ స్వార్థం ఆలోచించినట్టయితే ఆయన ఈరోజు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేవాడు. ఆయన భార్యను కోల్పోయిండు, పిల్లలను కోల్పోయిండు, ఆస్తులు సంపాదించుకోలేదు, ఒక ఇల్లు కట్టుకోలేదు. కనీసం ఆయన స్వార్థానికి ప్రభుత్వ అధికారాలను కూడా వాడుకోలేదు. ఎందుకంటే ఆయన చూసి ఆయన ఆలోచించేది నా భవిష్యత్ తరాలు, నా జాతి బిడ్డలు బాగుపడాలని చెప్పి ఆలోచన చేసిండు తప్ప ఎక్కడ కూడా ఆయన స్వార్థానికి పోలేదు. ఎవరి దగ్గర 10 రూపాయలు తీసుకొని పని చేయలేదు. ఎక్కడ కూడా మన జాతిని తల వంచే విషయం చేయలేదు. గర్వంగా నిలబెట్టుకునే తట్టే మనం చేసిండు. మనం ఈరోజు ఆయన చెప్పుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి త్యాగాలే, ఆయన చేసినటువంటి కష్టమే ఈరోజు మనం ఈ విధంగా బతుకుతున్నాం. లేకపోతే ఏ దొరల కిందనో ఏ పటవార్ల కిందనో పాలేరులుగా పనిచేసిన పరిస్థితి ఉంది. అంతటి గొప్ప మేధావి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇకపోతే దళితుల కోసం ప్రత్యేక చట్టాలు చేసిండు. ఈరోజు అసెంబ్లీలో మన వాళ్ళు కూర్చున్నారంటే అంబేద్కర్ గారి పుణ్యమే.
లేకపోతే మనల్ని ఎలక్షన్ కాదు కదా, కనీసం ప్రచారాన్ని కూడా పిలవకపోదు. ఎందుకంటే ఆ హక్కు మనకు లేకుండే. అప్పుడు రజాకారులకు మాత్రమే ఆ హక్కు ఉన్నది, భూస్వాములకు మాత్రమే ఆ హక్కు ఉన్నది రాజకీయంగా వాళ్ళు ఎదగడానికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు ఎవరికి కూడా రాజకీయమైనటువంటి అవకాశాలు లేవు. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచి ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇవ్వాలి, ఆ ఓటు హక్కు ద్వారానే మనం నాయకులను ఎన్నుకోవాలి, రాజ్యాంగం నడిపించాలని చెప్పి పోరాటం చేశారు. కాబట్టి ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే మన కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే కాగలిగారు. ఆయన ఈరోజు డాక్టర్ అయిందంటే కూడా రిజర్వేషన్ మీదనే అయిండు. ఆయన ఈరోజు ఎమ్మెల్యే అయిందంటే రిజర్వేషన్ మీదనే అయిండు. మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఆ రిజర్వేషన్లే లేకపోతే, ఆ ప్రత్యేక చట్టాలే లేకపోతే ఈరోజు కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే కాకపోయి ఉండేవాడు, రసమయి బాలకిషన్ ఎమ్మెల్యే కాకపోయి ఉండేవాడు. బీసీలకు కూడా అంబేద్కర్ గారు బీసీలకు కూడా ఏం తక్కువ చేయలేదు, వాళ్ళకు కూడా 50-60% రిజర్వేషన్ ఇచ్చాడు. ఒక ఎస్సీని మాత్రమే దృష్టిలో పెట్టుకొని పనిచేయలేదు భారత డాక్టర్.
సమాజం నాలాంటి కొడుకులను ఎంతో మందిని కోల్పోతుందని చెప్పేసి ఆ పిడికలంటినటువంటి డబ్బును బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పంపించడం జరిగింది. వెంటనే తన కొడుకు చనిపోతే దహన సంస్కారాలకు కూడా డబ్బు లేదు. పాత చీరపేలికలలో ముడిచేసి దహన సంస్కారాలు చేసినటువంటి గొప్ప మాతృమూర్తి. మరి వాళ్ళు చేసిన త్యాగం కింద ఈరోజు మనము ఏ మాటకు కాదు, ఏ పూటకు కాదు. కనుక మనం చదువుకున్నాం, జేబులోకి వెళ్ళి 10 రూపాయలు మనవంతుగా సంపాదించిన దానిలో మనకున్న జ్ఞానాన్ని కానీ, మనకున్న టైమును కానీ, మనకున్న డబ్బును కానీ సమాజానికి కేటాయించాలని చెప్పేసి నేను జిల్లా అధ్యక్షునిగా మేము ముందుకు వచ్చిన. దయచేసి ఈ సంఘం కొన్ని నియమాలు ఉంటాయి. మెంబర్షిప్లు ఖచ్చితంగా మన వంతు బాధ్యతగా ఒక రోజుకు 1 రూపాయి చొప్పున ఒక సంవత్సరం మెంబర్షిప్ 365 రూపాయలు ఖచ్చితంగా మెంబర్షిప్ తీసుకోవాలి. అది బాధ్యతాయుతంగా చేయవలసిన పని. ఇందులో రాష్ట్ర కమిటీ ఉంటుంది, జాతీయ కమిటీ ఉంటుంది, జిల్లా నాయకత్వం ఉంటుంది, మండల శాఖలు ఉంటాయి. అలాగే మీరు గ్రామీణ శాఖలకు పోయినప్పుడు ఎక్కడి శాఖలు అక్కడ అధ్యక్షులు, ఇక్కడ మండలకు అధ్యక్షులుగా ఎన్నిక కాబడే వాళ్ళు అన్నగారు చెప్పినట్టు ఒక జడ్పీటీసీ ఒక స్థాయిలో అంత పవర్ వస్తుంది అని చెప్పేసి, ఎందుకో మనం డిగ్నిటీ మెయింటైన్ చేసి ఒక ప్రోటోకాల్ను మనము ఇక్కడ మండల అధ్యక్షుని వేసిన తర్వాత ఏ స్టేట్ కమిటీ వ్యక్తి కూడా మిమ్మల్ని వచ్చి డిస్టర్బ్ చేసే వ్యక్తి ఉండదు. మిమ్మల్ని కాదని మేము పనిచేసే లెక్క కాదు. అధ్యక్షుడే ప్రామాణికంగా ఇక్కడ మండల్లో ఏర్పడడం జరుగుతుంది. మీరు పోయి గ్రామీణ స్థాయిలో వేసిన ఆయా గ్రామీణ కమిటీలలో అధ్యక్షునికి క్రియాశీలక పాత్ర పోషిస్తూ మెంబర్షిప్ చేస్తూ మన ఐడియాలజీని ఇట్లా చైన్ సిస్టమ్ లెక్క బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి, మండల స్థాయి, ఇట్లా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి దాకా 16 రాష్ట్రాలలో మన కమిటీలు ఉన్నాయి. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అని అంటే 16 రాష్ట్రాలలో ఉన్నది. కనుక ఒక జిల్లాకే పరిమితమైనటువంటి సంఘం కాదు, చాలా గొప్ప ఉద్దేశాలు ఉన్నటువంటిది. అంబేద్కర్ ఐడియాలజీని ప్రజలలోకి తీసుకుపోయేది మనము చేస్తూ ఉన్నాం. అలాగే పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులు అందరూ ఉన్నారు. మొన్నటికి మొన్న మన జిల్లాలోనే, వేరే జిల్లాలో ఈ విషయాలు చెప్తలేను, డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ అనేది చాలా పెద్ద మాఫియా జరుగుతుంది అని చెప్పేసి ఒక వార్త పెట్టినాం. ఎందుకు జరుగుతుంది? అంతకుముందు ప్రభుత్వం నిర్ధారించిన ఎంఆర్ఐ స్కానింగ్లు ఏవైతే ఉన్నాయో ఒక 5,000 రూపాయలకు చేసేటి. ఇప్పుడు వాళ్ళు అసోసియేట్ అయ్యి 33 సంస్థలు ఉంటే వాళ్ళు 7,500 చేసి సీజనల్ వ్యాధులు రోగాలు వచ్చేటి ఎవరికి? ఎస్సీ ఎస్టీ బీసీలకే. మనకే ఇల్లు లేవు, ఆ ఉన్న కాడ కంపు ఉంటుంది, ఆ దోమలు కుడితే.
ఉంటున్నాను. అయితే ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం యొక్క మీటింగ్లో వివిధ కమిటీలను ఏర్పాటు చేయడానికి కోసం ఆహ్వానించడం జరిగింది. నేను చాలా సందర్భాల్లో నేను నా యొక్క అభిలాష ఏంటంటే, నా యొక్క చాలా వరకు కూడా అంబేద్కర్ సంఘాలలో ఓన్లీ చాలా వరకు ప్రజలు కూడా వాళ్ళ యొక్క విపరీతమైన నమ్మకం ఏంటంటే ఓన్లీ ఇందులో ఎస్సీ ఎస్టీలు మాత్రమే ఉంటున్నారు, బీసీలను మీరు కలుపుకోకపోవట్లేదని ఒక అభిప్రాయం ఉన్నది. దాన్ని నేను తుంచాలని, ఆ ఒక అభిప్రాయాన్ని తొడగొట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం రావడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీలు జనాభా తలుచుకుంటే దాదాపు 80% ప్రజలు ఉన్నారు. వీరు కనుక తలుచుకున్నట్లయితే గ్రామాల్లో ఐక్యమైనట్లయితే ప్రతి సర్పంచ్ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీలు కానీ ప్రతి ప్రజాప్రతినిధుల అవకాశాలన్నీ మన వెంట ఉన్నప్పటికీ కూడా మనలో ఐక్యమత్యం, స్నేహభావం కొంత తొలిచిపోయింది. కొంత బీసీ ఎస్సీ ఎస్టీలో కూడా అందరూ సమానత్వమైన భావాలు కాకుండా విభిన్నమైన వర్గాలుగా వర్ణాలుగా విడిపోయి మనలో ఈ కల్మషమైన భావాలు తెచ్చుకొని వేర్పాటు వాదానికి మీరు తెరలేపుకుంటా బీసీ ఎస్సీ ఎస్టీలను ఏకతాటి మీద తీసుకురావాలని ఒకే ఒక ఉద్దేశంతో కూడా మేము చాలా సందర్భాలు కూడా నేను ఎంటెక్ చదివినప్పటికీ కూడా ఈ యొక్క గ్రామాల్లో వివిధ కమిటీలు వేసి అందరినీ కూడా ప్రజల్లో చైతన్యం చేసే విధంగా కూడా మేము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. అదేవిధంగా కూడా మన అంబేద్కరిస్టులు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా అందరూ కూడా ప్రజలలో తిరుక్కుంటూ ఏకాభిప్రాయం తీసుకొచ్చి బీసీ ఎస్సీ ఎస్టీలు అందరం ఒకటే అన్న అభిప్రాయాన్ని కూడా మీరు కూడా ప్రజల్లోకి వెళ్ళాలని నా యొక్క సూచన. మనందరికీ తెలుసు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో ప్రాణ త్యాగాలు, త్యాగ ఫలితాల వల్ల ఈరోజు మనం ఈ స్థానంలో ఉన్నాం. వారి త్యాగాలను మనం నిర్వర్తించాలంటే గ్రామాల్లో కూడా మనందరం ఐకమత్య స్నేహభావంతో ఉండాలి. అతను 4 పిహెచ్డీలు చేస్తాను, న్యాయశాస్త్రంలో నిపుణులుగా ఉన్నాడు. తన కుటుంబాన్ని కూడా నిస్వార్థంగా వదులుకొని మన దేశం కోసం, ప్రజల కోసం ఇంతటి త్యాగ జీవిగా ఒక మిగిలిపోయాడు. వారి బాటల్లో మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే, నారాయణ గురుగౌడ ఇలాంటి వారందరూ కూడా మనకు మార్గనిర్దేశులుగా రేపటి తరానికి మనం కూడా మార్గనిర్దేశం కావాలంటే మనలో ఐక్యమత్య భావం, స్నేహభావం ఖచ్చితంగా ఉండాలి. జన చైతన్యం కావాలి. మనలో సమాజంలో మార్పునకు మనందరం కూడా కృషి చేయాలి. మనందరం కూడా ఏకతాటి మీద తీసుకొస్తే ఈ సంచలనాలు సృష్టించడానికి మనలో ఏమాత్రం భావాలేదు. మనందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి
కోసమే ఆ వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని మీరు కనుక సూచించి చెప్తే ఆ వ్యక్తి అయితే బాగుంటుంది. మరి ఇక్కడ పరిసరాలు మాత్రం మాకు తెలియదు. పెద్దలు కృష్ణన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, అర్జున్ కానీ, కొంతమంది పెద్దలు ఇంకా అన్న వాళ్ళ సూచన తీసుకొని మరి నూతన అధ్యక్షుని కోసం పోటీతత్వం ఉండాలి, తప్పేం లేదు. పనిచేసే వ్యక్తిత్వం ఉండాలి, తప్పు లేదు. ఒక సంఘాన్ని మనం అభివృద్ధి చేయాలంటే అన్ని త్యాగాలు చేసి ఒక అధ్యక్షుడు నిలబడితే ఆయన వెనుక వీళ్ళందరూ కొన్ని వందల మంది కూడా నిలబడతారు. మరి అటువంటి గొప్ప వ్యక్తినే మీరు ఎన్నుకోవాలని మేము అందరూ వేడుకుంటా ఉన్నా. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు కనుక ఆయన మనలాగానే ఇవాళ నాకు భార్యకు టైం ఇవ్వాలి, నా పిల్లలకు టైం ఇవ్వాలని ఆయన అనుకుంటే ఇవాళ మనం ఇక్కడ నిలబడే వాళ్ళం కాదు, చదువుకునే వ్యవస్థ ఉండకపోయేది. మరి నిస్వార్థమైనటువంటి సేవ చేసి నా జాతి ఇంకా అట్టడుగు వర్గాల్లో ఉన్నది, చదువుకు దూరంగా ఉన్నది, కనీసం బట్టలు వేసుకోవడానికి కూడా మనకు లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిత్వం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, మరి దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ నిస్వార్థంగా పనిచేసి ఇలా మనకు బట్టలు వచ్చినాయి. వాస్తవంగా తెల్ల బట్టలు వేసుకుంటున్నామంటే ఆయన భిక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ లేనిది అసలు లేవు మనం. ఆయనే మనకు దేవుడి కంటే గొప్ప వ్యక్తి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా భారత రాజ్యాంగం రాసించింది కాబట్టే మనం చదువుకోవడానికి రిజర్వేషన్లు వచ్చినాయి. వాస్తవంగా చదువు ఎక్కడ ఉండదు మనకు, మనోళ్ళంతా పొలాలు పనిచేస్తూ ఉండే, మనోళ్ళు ఎక్కడుంటూ మనం ఎక్కడో నాట్లగానో పాలేరుగా ఎక్కడో ఉండేటోళ్ళం. మరి ఆయన చేసిన త్యాగం వల్ల ఆయన చేసినటువంటి రిజర్వేషన్లు మనకు ఊతం ఇచ్చింది. బాయిలున్నోనికి నిచ్చెనేసుడే రిజర్వేషన్ల యొక్క అంశం. మరి అటువంటి రిజర్వేషన్లు ఇలా మనం అనుభవిస్తూ ఉన్నాం. కొంతమంది అంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ చేయబట్టి నాకు నౌకరు రాలేదు అని బీసీలు కొంతమంది అక్కడక్కడ కొంతమంది బీసీ సోదరులు చెప్తా ఉంటారు. దయచేసి బీసీ సోదరులు వచ్చారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగం రాయవలసిన ఆవశ్యకత ఉన్నప్పుడు ఆయనకు అవకాశం వచ్చినప్పుడు ఆర్టికల్ 340 అనేది బీసీ సోదరులకు దయచేసి చెప్పాలి మనం. ఎందుకంటే మనం తెలిస్తేనే ఇంకోలా చెప్పాలి. 340 ఆర్టికల్లో 52% రిజర్వేషన్లు బీసీల కోసం ఫస్ట్ రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆనాడు ఉన్నటువంటి బీసీ నాయకుడు, ఆనాడు ఉన్నటువంటి ఇవాళ గొప్పగా చెప్పుకున్నటువంటి మన ఉక్కు మనిషి అని చెప్పుకున్నటువంటి పటేలు దాదాపుగా ఆనాడు వ్యతిరేకించారు.
మహేందర్ దానిపైన పూర్తిగా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహం, బాబు జగ్జీవన్ విగ్రహాలు అవి ముసుగులో ఉన్నంత కాలం మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా మనలో ఎంత చైతన్యం ఉందని చెప్పినా కానీ అది నా దృష్టిలో వృధాగానే భావిస్తాను. దానికోసం బంతడుపుల సంపత్ గారు ఎంతో కష్టపడ్డారు. వారు కేసుల పాలైన సందర్భంలో వారే కాదు, ఇంకెంతో మంది అంబేద్కరిస్టులు కేసుల పాలయ్యారు, కానీ విగ్రహాల ఆవిష్కరణ కాలేదు. మన దౌర్భాగ్యం, దురదృష్టం ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చే మీటింగ్ ముందు కూడా సజ్జనార్ గారు కరీంనగర్ వస్తే ఇక్కడ ఉన్న అంతర్పుల సంపత్ గారు కానీ, సాంబార్ కుమరైనా కానీ, మరికొంతమంది అంబేద్కరిస్టులు స్వయంగా వెళ్ళి వారికి మెమోరాండం ఇస్తే వారు మాట్లాడిన మాట ఏంటంటే, మీ జాగాలో పెడితే మీరు ఊరుకుంటారా అని మాట్లాడతారా? ఇది సబబేనా సజ్జనార్ గారు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మా జాగా మీ జాగా అని మాట్లాడుతున్నారు. ఇది మీ సొంతం అండి జాగా, ఆర్టీసీ జాగా మీ సొంతం అండి. ఈరోజు భారత రాజ్యాంగం ద్వారా మనిషికే కాదండి, చెట్టుకు పుట్టకు ప్రతి ఒక్కదానికి కూడా భారత రాజ్యాంగంలో అవకాశం కల్పించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ చెట్టును కొట్టి చూడండి, మీద ఏ హక్కు ప్రకారం కేసు ఫైల్ అవుతుందో చూడండి. ఆ హక్కు ఏ నుంచి వచ్చిందండి? భారత రాజ్యాంగం నుంచి రాలేదా? అట్లాంటి మహనీయుడు ఈరోజు భారతదేశానికి వెలుగునిచ్చి ఈ ప్రాంతంలో, ఈ కాన్స్టిట్యున్సీలో దళిత కాన్స్టిట్యున్సీ అయిన మీ ప్రాంతానికి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఏ రిజర్వేషన్ ప్రకారం గెలిచారండి? అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ కాదా? ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు. ఏ రిజర్వేషన్ అండి? అంబేద్కర్ గారు ఇచ్చే రిజర్వేషన్ కాదా? ఆ రిజర్వేషన్లో గెలిచిన నాయకులున్న ఈ ప్రాంతాన్ని మీరు మీ భూమి అయితే ఇస్తారని మాట్లాడతారా? అంటే మమ్మల్నే కాదండి, అంబేద్కర్ వాదులను, అంబేద్కర్ను మీరు కాన్షియస్లో పనిచేస్తున్న ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని కూడా అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. ఇది అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరు కూడా అవమాన చర్యగా మేము భావిస్తాం. అంబేద్కర్ వాదులు కళ్ళు తెరుస్తున్నారు. అంబేద్కర్ వాదుల ఆగ్రహానికి గురి కావద్దని సజ్జనార్ గారిని నేను హెచ్చరిస్తున్నాను. ఖబర్దార్ సజ్జనార్, మీరు అగ్రవర్ణం కావచ్చు, మీరు డబ్బులు ఉండొచ్చు, పదవి ఉండొచ్చు, మా మీద అనేక రకమైన కేసులు బుక్ చేయొచ్చు. కేసులకు భయపడే వాదులం కాదు అంబేద్కర్ వాదులు అంటే. మీరు ఇంకొకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడకుండా మీరు ఖచ్చితంగా విగ్రహాలు ఓపెన్ చేయాలి. మీకు గద్దె కట్టినప్పుడు తెలియదా మీ స్థలం అని చెప్పి, విగ్రహాలు పెట్టినప్పుడు మీకు స్థలం అని చెప్పి తెలియదా? అక్కడ చెట్టు మొలిచి చీకట్లో ఉంటున్నారు అంబేద్కర్ గారు. ఈ రోజు మన జీవితాలు వెలిచిన అంబేద్కర్ గారు, బాబు జగజీవనరావు గారి విగ్రహాలు తీయకుంటే ప్రజల చైతన్యం చేస్తాం, ఆమరణ నిరాదీక్ష కూడా సిద్ధమవుతాం, ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధమే. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కూడా బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రాణత్యాగం అని చెప్పి నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. మా నాయకులకు, మా జీవితాన్ని వెలిగించే నాయకుల విగ్రహాలు ఓపెన్ చేయకపోతే మేము దేనికైనా సిద్ధంగా ఉంటాం. కేసులో కూడా భయపడే వాళ్ళం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఖబర్దార్ సజ్జనార్. మరొకటి, ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది మనకు ఏ సమస్య వచ్చినా ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పుకుంటాం. ఈరోజు మెదక్లో ఇదా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయిన వెంకటయ్య గారిని అవమానించారు. మాలాంటి అంబేద్కర్ వాదులు ఏం చేస్తారు, మా పరిస్థితి ఏంటి, ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలు ఏంటిదని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ సెక్రటరీ అయినా శాంతకుమారి గారు ఖచ్చితంగా ఈ విషయంపై సీరియస్గా తీసుకొని మెదక్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వారిపైన తగిన చర్య తీసుకోవాలి. వారు అవసరమైతే వారు దురుసుగా ప్రవర్తించిన నిజమే అయితే వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా కలెక్టర్ అయినప్పుడు కూడా SC ST atrocity case file చేయాలని చెప్పి మేము అంబేద్కర్ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కలెక్టర్ గారు చట్టాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది, మీరే ప్రోటోకాల్ చెప్పాల్సిన అవసరం ఉన్నది, మీరే అత్యున్నత స్థానంలో ఉన్నారు, గౌరవంగా ఉన్నారు. కలెక్టర్ అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. మీరే ఆదర్శాన్ని తప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అవమానపరచడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు మేలుకోవాలి. కలిసి ఉంటేనే కలదు సుఖం.
అంబేద్కర్ వాదులంతా ఏకం కావాలి. మాకు జెండాలు వేరు కావచ్చు, కానీ మా ఎజెండా ఒకటే. మా ఎజెండా అంబేద్కర్ ఎజెండా, మా ఎజెండా ఒకటే. అంబేద్కర్ అవమానపరిచిన, మా జాతి నాయకులను అవమానపరిచిన, అంబేద్కరిజంలో నడిచే వారిని అనవసరంగా అవమానపరిచిన, అనవసరంగా కేసులు పెట్టినా ఖబర్దార్ ఎవరైనా ఊకోం. మా జాతి మేలుకుంటుంది, మా జాతి చైతన్యం అవుతుంది. మా జాతి ప్రజలు ఏకమైన రోజు దేన్నైనా తిప్పుకొట్టగలుగుతాం. మా ప్రజాప్రతినిధులు అందరూ ఇప్పటికైనా మేల్కొనాలి. మాకు అన్యాయం జరిగితే మీకు జరిగినట్టని భావించాలని చెప్పి ప్రజాప్రతినిధులను చేతులెత్తి వేడుకుంటున్నాం. ఇకనైనా.